హలో అండి, welcome to my channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం అనమాట మీకు నా మార్నింగ్ రొటీన్ చూపించేది. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే morning routine అండి. నార్మల్గా అయితే ఫ్రైడే రోజు ఇంట్లో దీపారాధన, పూజలు ఇవన్నీ ఉంటాయి. సో నేను ఆల్రెడీ మీకు ఒక షార్ట్లో చెప్పానన్నమాట. ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇల్లంతా మాప్ పెట్టుకొని మార్నింగ్కి అన్నీ రెడీగా ఉంచుకున్న తర్వాత మా పక్కన ఒక పెద్ద ఆయన చనిపోయారు అని చెప్పి ఒక షార్ట్లో పెట్టాను కదండి. సో అనుకోకుండా ఆ దీపారాధన ఆగిపోయిందని చెప్పి ఇది ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. ఇంకా పూజ అది ఏమీ లేదని చెప్పి మార్నింగ్ రొటీన్ మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసానండి. ఇంకా మార్నింగ్ లేవగానే కిచెన్ అయితే ఎలా పెట్టుకున్నానో చూసారు కదా. ఇంకా మార్నింగ్ లేవగానే ఒకవైపు రైస్ పెట్టేసి మా వారికి నాకు టీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ టూ డేస్ నుంచి వర్షాలు పడడం వల్ల క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మార్నింగ్ అయితే లేవలేకపోయామండి, చాలా కూల్గా ఉంది. కానీ ఇంకేం చేస్తాం, బాబుకి బాక్స్ కట్టాలి కదా, అందుకని చెప్పి మార్నింగ్ కొంచెం కష్టంగానే నిద్ర లేచి ఇంకా బాక్స్ ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ అయ్యానండి. మార్నింగ్ లేవగానే క్లైమేట్ ఎలా ఉన్నా, చల్లగా ఉన్నా, వేడిగా ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా కానీ లేవగానే మా నాకు మా వారికి మాత్రం టీ అయితే కంపల్సరీ ఉండాలండి. చల్లగా ఉంటే ఇంకో టూ టైమ్స్ ఎక్కువనే తాగుతాం టీ, మాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఒకవైపు రైస్ పెట్టాను కదా, మేము ఈ టీ తాగేలోపు మా అబ్బాయికి వేడి నీళ్ళు కాగుతాయి అనమాట. అందుకని చెప్పి ఒకవైపు వేడి నీళ్ళు పెట్టేసి టీ తాగి వచ్చిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ పరగడుపునే టీ తాగే కంటే ఓ గ్లాసుడు వాటర్ తాగితే మంచిదని చెప్పి కొంచెం వాటర్ అయితే తాగుతానండి. అవి హాట్ వాటర్ అయితే ఇంకా మంచిది. హాట్ వాటర్ పెట్టుకునే టైం లేకపోతే నార్మల్ వాటరే తాగేసి టీ అయితే తాగేస్తానండి. మా వారైతే వాటర్ కూడా తాగరు, టీ తాగుతారు ఫస్ట్. ఇంకా టీ అయిపోయిన తర్వాత ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ టైం లేదులే అని చెప్పి నార్మల్ ఎగ్స్ ఉక్కులా వేద్దాంలే అని చెప్పి ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపు అయితే స్కూల్కి వెళ్ళిపోవాలండి వాడు. ఇంకా టిఫిన్ అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేయనండి, మా అమ్మ వాళ్ళది టిఫిన్ షాప్ అనమాట. సో మాకు రోజు టిఫిన్ ఫ్రీ అనమాట. అందుకని చెప్పి మార్నింగ్ ఏం కావాలో వెళ్ళి టిఫిన్ ఏం కావాలంటే అది తెచ్చుకుంటాము. చాలా రోజుల నుంచి మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూపించాలని ట్రై చేస్తున్నానండి, కానీ మార్నింగ్ లేవగానే చాలా హడావుడిగా ఉంటుంది. ఇంకా హడావుడి హడావుడిగా వంట చేసుకుని బాక్స్ ప్రిపేర్ చేసేసరికి టైం అయిపోతుంది అనమాట. ఇంకా వీడియో తీసే టైం ఉండట్లేదు, అందుకని చెప్పి నాకు అవ్వలేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక విషయం అయితే చెప్తాను వినండి. మా కిచెన్లో ట్రైపాడ్ పెట్టే ప్లేస్ కూడా ఉండదండి, అంత ఇరుగ్గా ఉంటుంది. కానీ అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. వీడియో తీయటానికి చాలా ఇబ్బంది అవుతుందండి, యాంగిల్స్ సెట్ చేసుకోవటానికి చాలా టైం పట్టేస్తుంది. సో అందుకని చెప్పి నేను morning routine తీయటానికి అలా లేట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్ పొయ్యి మీద పెట్టేసి మంట సిమ్లో పెట్టేసి ఇంకా వాడికి స్నానం చేయించడానికి అయితే వెళ్తాను అనమాట.
ఇప్పుడు
ఇప్పుడు వంట ఇంత ప్రశాంతంగా చేస్తున్నానంటే కారణం ఏంటో తెలుసా అండి? మా పాప అయితే నిద్ర లేవలేదనమాట. చల్లగా ఉంది కదా, హాయిగా నిద్రపోతుంది. సో అందుకని చెప్పి నేను ప్రశాంతంగా వీడియో తీసుకోగలుగుతున్నాను, వంట చేసుకోగలుగుతున్నాను. లేదంటే నాకంటే ముందు అదే ఉంటుంది అనమాట వీడియోలో. మార్నింగ్ ఇంత హడావిడి లేకుండా పీస్ఫుల్గా పనులు చేసుకోవాలంటే ఒక గంట ముందే నిద్ర లేస్తే సరిపోతుందండి. కానీ గంట ముందు నిద్ర లేవాలంటే గంట ముందే నిద్రపోవాలి కదండి నైట్ పూట. సో మా పాప అయితే నిద్రపోదు నైట్, చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. అందుకని మార్నింగ్ త్వరగా లేవలేను అనమాట. లేచిన వెంటనే ఇంకా హడావిడిగా ఉంటుంది. మార్నింగ్ నిద్ర లేవడం లేట్ అయితే మాత్రం మా అబ్బాయికి బాక్స్ ప్రిపేర్ చేసేసి వాడిని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో దీపారాధన అయితే చేస్తానండి. సో అప్పటి వరకు దీపారాధన చేయను, ఎందుకంటే దీపం పెట్టానంటే బాక్స్ ప్రిపేర్ చేయడం ఆగిపోతుంది. అప్పుడు పన్నెండు గంటలకి బాక్స్ తీసుకొని వెళ్ళి ఇవ్వాలి.
ఒక్క
ఒక పని వాయిదా వేసామంటే దాని వెనక ఉన్న పనులన్నీ వాయిదా పడుతూనే ఉంటాయండి. సో మార్నింగ్ వంట అంతా పూర్తి అయిపోతే మాత్రం చాలా పని అయిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అందుకని ఎంత కష్టమైనా ముందు వంట చేసేస్తాను మార్నింగే, మిగతా పనులన్నీ తర్వాతే పెట్టుకుంటాను. ఇంకా ఈరోజు అయితే లేవడం లేట్ అయింది కదా, త్వరగా బాక్స్ ప్రిపేర్ చేసేసాను. కానీ టిఫిన్ అయితే బయట నుంచి తీసుకురాలేదండి. ఇంకా వాడు అన్నం తినేస్తాను అన్నాడు, అందుకని చెప్పి వాడికి అన్నము చారు వేసి పెట్టేశాను అనమాట. ఏది ఉంటే అదే తినేస్తాడండి, ఏం ఇబ్బంది అయితే పెట్టడు. ఆ విషయంలో మాత్రం చాలా లక్కీ నేను. ఏం పెడితే అదే తింటాడు, టిఫిన్ అయినా రైస్ అయినా ఏదైనా పర్వాలేదు అంటాడనమాట. ఇంకా వాడికి అన్నం పెట్టేసి వచ్చేసి ఇక్కడైతే బాక్స్ కట్టేస్తున్నానండి. చాలా వేడిగా ఉంది కదా, ముందు కలిపేసి పక్కన పెట్టుకుంటే కొంచెం చల్లారుతుంది, ఆ తర్వాత బాక్స్లో వేసుకోవచ్చు. అందుకని చెప్పి ముందుగానే కలిపి పెడుతున్నాను. ఈ కర్రీ ఓన్లీ వాడు ఒక్కడికే పెట్టేస్తున్నానండి, మేము మళ్ళీ సపరేట్గా ఏదైనా కూర వండుకోవాలి. మామూలుగా అయితే నేను నాకు వాడికి సరిపోయేలాగా వండుతాను. మా వారు కూడా ఈరోజు ఉన్నారు కదా ఇంట్లోనే, సరేలే ఇంకా వేడిగా వండి వండి పెడదాంలే అని చెప్పి ఇంకా వాడి వరకే చేశాను. మార్నింగ్ వంట చేసేసి బాక్స్ ప్రిపేర్ చేసేసి స్కూల్కు పంపించేస్తే మాత్రం చాలా పెద్ద పని అయిపోయినట్లు ఉంటుందండి. మీరేమంటారు చెప్పండి, నాకు కామెంట్ చేయండి. నాకు ఎక్కువగా అదే పెద్ద పని అనిపిస్తుంది. మధ్యాహ్నానికి బాక్స్ ఉంచుకున్నామంటే ఇంకా ఆ రోజంతా వంట అవుతూనే ఉంటుంది. నాకైతే పని లేట్ అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ అయితే కట్టేశాను కదండి, దాన్ని ఒక బ్యాగ్లో ఒక స్పూను, వాటర్ బాటిల్, కచ్చిపు అన్నీ కలిపి పెట్టేసి వాడికి ఇచ్చేస్తున్నాను. ఇంకా స్నాక్స్ కూడా పెట్టాలండి వాడికి. స్టడీ అవర్ ఉందన్నమాట, ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంచుతున్నారు. సో స్నాక్స్ కొంచెం ఎక్కువగానే పెడతాను, ఈవినింగ్ కూడా తినటానికి ఉంటాయిలా అని చెప్పి.
నార్మల్గా అయితే ఫోర్కే వదిలేస్తారు, కానీ ఈ మధ్య స్టడీ అవర్స్ పెట్టారండి, ఫైవ్ థర్టీ వరకు ఉంచుతున్నారు. అప్పటి వరకు ఆకలేస్తుంది కదా, అందుకని చెప్పి స్నాక్స్ ఎక్కువగా పెడతానన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది చెక్క పకోడీ అండి. ఇది మా వారే తయారు చేశారనమాట. మీకు తెలుసు కదా మా వారు స్వీట్ మాస్టర్ అండి. స్వీటు హాట్ అన్నీ ఆయనే తయారు చేస్తారనమాట. ఆయన స్పెషల్గా ఏం చేసినా ఇంటికి తీసుకొస్తారనమాట. వాటిని ఇలా నేను దాచి స్నాక్స్లోకి పెడతాను. ఇంకా మొత్తం బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసిన తర్వాత స్కూల్కి అయితే బయలుదేరేశారు. వాడిని తీసుకెళ్లే ముందు మా పాపను మాత్రం ఒక రౌండ్ వేయాలన్నమాట, లేదంటే అస్సలు ఒప్పుకోదు. చూసారా, దాన్ని ఒక రౌండ్ తిప్పిన తర్వాతే బాయ్ చెప్తుంది, లేదంటే బాయ్ కూడా చెప్పదు, చాలా అలుగుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి దాన్ని ఒక రౌండ్ వేసి తీసుకొచ్చేసారు. ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళొచ్చిన తర్వాత నేనైతే స్నానం చేసుకొని ముందుగా నైట్ గిన్నెలు తోమి పెట్టుకున్నాను కదండి, ఇంకా అవన్నీ ఇక్కడ సర్దేస్తున్నాను. టూ డేస్ నుంచి వర్షం పడడం వల్ల బట్టలు ఆరక ఇల్లంతా చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. అదేను మాది రేకుల ఇల్లు కదా, ఇంకా చెమ్మ చెమ్మగా ఉంటుంది. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట, లేదంటే అస్సలు ప్రశాంతంగా అనిపించదు. ఇంకెక్కడ మా పాప చూసారా ఎక్కేసింది పైకి. ఇంకా దీన్ని ఆడించుకుంటూ ఉప్మా చేశానండి మా వారికి నాకు టిఫిను. వర్షం పడుతుంది కదా ఇంకా బయటికి ఏం వెళ్తానులే, ఉప్మా చేస్తే వేడిగా అన్నారు. సో నేను ఇంకా ఉప్మా చేసేసాను, ముగ్గురం కలిసి తిన్నామన్నమాట. ఇక్కడ ఈ ఉప్మా తిన్నప్పుడు అనిపించిందండి, మేము ఇక్కడ వేడిగా ఉప్మా తిన్నాము, పాపం వాడికి అన్నం పెట్టేశాను అని. కానీ వాడికి ఉప్మా అంటే ఇష్టం ఉండదండి, ఇడ్లీలు పూరీలు దోశలు అడుగుతాడనమాట. అందుకని చెప్పి నేను ఉప్మా ఏం చేయను, ఇంట్లో బయటే తీసుకొస్తారు. చెప్పాను కదా బయట అంటే బయట కాదండి, మా అమ్మ వాళ్ళది టిఫిన్ షాప్ అనమాట, అక్కడే తీసుకొస్తారు. ఇక్కడ చూస్తున్నారా, నేను ఉప్మాలో పంచదార వేసుకుంటున్నానండి. నాకు ఇలా తినడం అంటే ఇష్టం, మా వారికి అయితే అలా ఇష్టం ఉండదు. మీలో ఎవరైనా ఇలా ఉప్మాలో పంచదార వేసుకుని తినేవాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇదండి నా మార్నింగ్ రొటీను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much అండి. అండ్ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్.